హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే సండే నైట్ అలాగే మండే మార్నింగ్ అంటే అమావాస్య పాడ్యమి రెండు పూజలది నేనైతే ఇందులో షేర్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఎందుకంటున్నానంటే ఈ వీడియో అంతా పూజ ఇవే ఉంటుంది, అందరికీ ఇంట్రెస్ట్ ఉండాలని ఉండదు కదా. కానీ చూస్తే నిజంగా చాలా బాగుంటుంది వెళ్ళలేని వాళ్ళ గురించి కూడా. ఆ రోజు సండే నైట్ మాట ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్నది. ఆ రోజు లక్షపత్రి పూజ చేశారు. అలాగే ఈవినింగ్ దీపాలు వెలిగిస్తారు, రమ్మంటే వెళ్ళాము. అలాగే భోజనాలు కూడా చెప్పారు, అదంతా కూడా వీడియోలో కంటిన్యూ అవుతుందిలేండి. అసలు ఆ రోజు ఎంతమంది జనం ఉన్నారంటే అసలు ఆ రోజు కంటే ఎక్కువ మంది ఉన్నారు. అంటే అమావాస్య చాలా మంచిదంట. ఆ రోజు కనుక ముప్పై ఒక్క ఒత్తు వెలిగిస్తే మనం ఈ నెల అంతా కూడా వెలిగించకపోయినా సరే వెలిగించిన ఫలితం వస్తుందని చెప్పి, అందుకని చాలామంది దీపాలు వెలిగించుకోవడానికి వచ్చిన వాళ్ళు, దేవుని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు. అలాగే ప్రజెంట్ లక్షపత్రి పూజ జరిగిందని చెప్పాను కదండి, వాళ్ళు ఇన్వైట్ చేశారు అందరినీ భోజనాలకి ఇలాగే పూజకి. దాని గురించి వచ్చిన వాళ్ళతో చాలా కలకలలాడింది గుడి అయితే, చాలా బాగుంది నిజంగా. ఒక పది నిమిషాలు గుళ్ళో కూర్చుని ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇంక ఇక్కడ జనం చూశారు కదా, అక్కడ దీపాలన్నింటినీ కూడా శివలింగ ఆకారంలో అయితే పెట్టారు. ఫస్ట్ దీపానికి పూజ చేసిన తర్వాత ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళు దీపాన్ని వెలిగిస్తారు. తర్వాత అందరికీ కూడా వెలిగించే ఛాన్స్ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా తోసుకోకుండా వెలిగించుకోండి అని చెప్తున్నారు, కానీ అందరికీ కంగారే కదా వెలిగించాలని చెప్పి. అంటే ఒక్క దీపం వెలిగించినా చాలండి గుడి ప్లేస్లో. కాకపోతే జనాలు తోసేసుకుంటున్నారు. అక్కడ పంతులు గారు అదే చెప్తున్నారు. ఆ ఆఖరికి లింగం టైపు పెట్టారని చెప్పాను కదా దీపాలు, వాటిని కూడా గెంటేస్తున్నారు. మరి ఇంకా అంతకంటే అది అసలు భక్త కాదు, నాకు అర్థం కావట్లేదు. దీపాన్ని మనం దేవుడితో సమానంగానే పూజిస్తాం కదా. పంతులు గారు కూడా అదే చెప్తున్నారు, మీరు ఇలా చేస్తే మీకు పుణ్యం కంటే పాపం ఎక్కువ తగులుతుందని డైరెక్ట్గా చెప్పేశారు పంతులు గారు. అసలు అంటే అది ముగ్గు వేసి పువ్వులతో అన్ని పూజ చేసిన తర్వాత మనం దీపాన్ని ముట్టుకోకూడదంటండి. జస్ట్ ఆ దీపాల్లో శివుణ్ణి ఆవాహన చేస్తాము, మీరు దీపాలను అయితే ముట్టుకోకూడదు, కేవలం ఒత్తు మాత్రమే వెలిగించండి అని చెప్పారు. కాకపోతే జనం ఏంటంటే మాకు వెలిగించే ఛాన్స్ రాదేమోనని తోసేసుకోవడంలో కొంచెం అటు ఇటు అయ్యింది. కానీ అందరికీ ఛాన్స్ వచ్చిందండి. కొంచెం గాలి వల్ల కొంచెం ఇబ్బంది అయింది వెలగడం.
తుఫాన్ కదా, కొంచెం గాలి, ఇంకా వర్షం లేదులేండి, అది చాలా లక్కీ. ఆ టయానికి అయితే వర్షం కానీ ఏమీ లేదు. కొంచెం ముందు వర్షం ఐదింటి వరకు వర్షం అయితే పడుతూ ఉంది, కానీ ఆ టయానికి అయితే తగ్గిపోయింది. ఇంకా అక్కడ దీపాలను వెలిగించేసిన తర్వాత మనకి శివహారతి జరుగుతుంది. సాయంత్రం ఏడు నుంచి ఎనిమిదింటి వరకు వన్ అవర్ ఉంటుందండి. ఏడు హారతులు ఇస్తారు. తర్వాత పవలింపు సేవ ఉంటుంది. ఇంకా లాస్ట్ రోజు కాబట్టి ఇంకా చాలా బాగా చేశారు. అందుకని చెప్పి ఇంకా అక్కడ అయిపోయాక అందరం వచ్చి ఇక్కడ నించున్నాం. ఒక పక్కన హారతులు జరుగుతూ ఉన్నాయి, అలాగే ఒక పక్కన పారాయణం చేస్తున్నారు. అంటే బయట నుంచి కొంతమందిని తీసుకొచ్చారండి, వాళ్ళు పారాయణాలు చదివారు. ఎనిమిదింటి వరకు జరిగింది. మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే సాంగ్స్ కూడా పాడారు. ఇంకా అక్కడ పూజ హారతి అయ్యాక ఇంకా భోజనాలు చేయడానికి అయితే వచ్చాము. అక్కడ ఇంకా పులిహోర, పప్పు, ఏవో ఇంకొక రెండు కర్రీస్ ఉన్నాయి. ఇంకా సాంబారు, గుమ్మడికాయ పులుసు ఇవన్నీ ఉన్నాయంటే మేమేం తినలేదులేండి. పులిహోర పప్పు అన్నం తినేసి ఇంకొచ్చేసాము. కొంచెం సేపు అక్కడ వడ్డించేసి అందరూ కూడా ఎయిట్ అయ్యాక వచ్చారు. సరిగ్గా పూజ అంతా అయ్యేసరికి వన్ అవర్ అండి, కరెక్ట్గా ఎయిట్ కల్లా అయిపోతుంది పూజ. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇది ఆ నెక్స్ట్ డే అంటే మండే మార్నింగ్ పాడ్యమి రోజు మాట. మూడింటికి లేసాము. లేచి వాకలు తుడుచుకుని ముగ్గు అవన్నీ వేసి మనం రెడీ అయ్యేసరికి పావుదక్కు నాలుగు అయిపోయింది. ఇంకా ఇక్కడ దేవుడి దగ్గర పూజ చేసుకుని ఆ తర్వాత తులసి దగ్గర పూజ అయిన తర్వాత దీపాలను అయితే నదిలో వదిలేసాము. ఇంక ఈరోజు ప్రసాదం కింద అయితే మనం విఘ్నేశ్వరుని పెట్టి పూజ చేస్తాం కాబట్టి చలిమిడి అలాగే వడపప్పు ఉంటుంది, అలాగే అటుకులు ప్రసాదము అత్తయ్య చేస్తారు. నేను అందుకే మీకు వీడియో అయితే తీయలేదు. ఇవన్నీ కూడా తులసి దగ్గరకి పూజకి అయితే సర్దుకున్నాము. మనం ఏ పూజ చేసినా ముందు విఘ్నేశ్వరుడు పూజ చేయాలి కదండి, అందుకని ముందు పసుపు విఘ్నేశ్వరుడు పూజ అయిన తర్వాత పోలమ్మని పెడతాము. అంటే మనం చెరువులో కానీ కాలువలో కానీ తానం చేశాక అక్కడ మట్టి తెచ్చి దాన్నే పోలమ్మ కింద పెట్టుకుని పూజ అయితే చేస్తాము. ఇంకా అలాగే నదిలో వదలడానికి ముప్పై ఐదు ఒత్తులు, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తు ఇంటి దగ్గర వెలిగించేశాను. మిగతా ఈ ముప్పై ఐదు ఒత్తులు చెరువు దగ్గర తీసుకెళ్ళి అక్కడ వెలిగించి నీళ్ళల్లో వదులుతాము. ఎందుకంటే విపరీతంగా గాలి, మనం ఇంటి దగ్గర నుంచి చెరువు దగ్గరికి వెళ్ళే లోపల దీపం కొండెక్కిపోతుంది గాలికి అని చెప్పి దీపాలు ఇంకా చెరువు దగ్గరే వెలిగించి నీళ్ళల్లో వదిలేసాము. కొంతమంది కాలువ దగ్గరికి వెళ్ళారు, కానీ మాకు ఇంటి దగ్గర చెరువు ఉందని ఇక్కడే వదిలేసాము. ఇంకా తర్వాత మనం పూజ చేసిన విఘ్నేశుడిని అలాగే పోలమ్మని కూడా తెచ్చి ఈ నీళ్ళల్లోనే మనం వదిలేస్తాము. ఇక్కడ చిన్న క్లిప్ తీశాను. ఇంకా చెరువంతా అదే మీరు చూస్తున్నారు కదా, అలాగా వేస్ట్ మొక్కలన్నీ వచ్చేసినాయి. లేకపోతే అది మా ఇది వరకు మంచినీళ్ళ చెరువు, ఇప్పుడు అలా అయిపోయింది వాడక. ఇంకా తర్వాత ఐదింటికల్లా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కాసేపు కూర్చుని వచ్చి ఆ రోజు పంతులు గారికి స్వయం పాకం ఇస్తామన్నమాట. పప్పు, చింతపండు ఇంకా అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ముందు దేవుడి దగ్గర పెట్టేశాను. తర్వాత మా అబ్బాయికి అయితే అన్నం వండుతున్నాను. ఆ రోజు ఆనపకాయ ఇగురు వండాను. అంటే ఆనియన్స్ వేయకుండా వండుదామని చెప్పి జస్ట్ ఆనపకాయ ఇగురు మొత్తం మా అందరికీ కలిపే వండేశాను. ఎందుకంటే టైం ఉంది కాబట్టి, లేకపోతే మా అబ్బాయికి ఒక్కడికే వండి మేము తర్వాత వండుకుంటాము. ఇంకా ఐదింటికే పని అయిపోయింది కదా, ఇంకా వంట అయితే చేసేసాను. జస్ట్ ఆనపకాయ ముక్కల్ని కట్ చేసేసుకుని కుక్కర్లో విజిల్ పెట్టేస్తానండి. అది బాగా ఉడికిన తర్వాత మనం పోపు వేసుకుంటాం కదా రెగ్యులర్గా, జస్ట్ ఆవాలు జీలకర్ర ఇలా వేసుకుని శనగపప్పు వేసుకున్నా చాలా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా పోపు తాలింపు అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు సేమియా ఉప్మా కూడా చేశాను, అది కూడా చూపిస్తాను. మీరు మీ పూజ ఎలా చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా చేసుకుంటారు అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు చెరువులు కాలువలు లేని వాళ్ళు మామూలు పళ్ళెంలో దీపాలు వదిలేస్తారు కదా, మీరు ఎలా చేస్తారు అన్న చెప్పండి. నేను ఇంకొకటి చెప్పలేదు, మేము చెరువు దగ్గర వదిలేసి వచ్చాం కదా దీపాలను, అవి కాకుండా మనం తులసి దగ్గర దీపం పెడతాం కదా, దాని మీద ఒక తట్ట కానీ లేకపోతే ఏదైనా ఒక గిన్నె లాంటిది కానీ బార్లిస్తాము. నేను అది వీడియో తీయలేదు, తీయాలనుకున్నాను మర్చిపోయాను. లాస్ట్ టైము చేశాను కదా పాడ్యమిది, అందులో నేను పోస్ట్ చేశాను ఒక తట్ట బార్లించాము. అలాగే ఈసారి కూడా బార్లించాను, ఆ క్లిప్ తీయడం మిస్ అయిపోయాను. ఇప్పుడు ఎడిటింగ్ చేస్తుంటే గుర్తొచ్చింది, అయ్యో ఇలా బార్లించాను ఆ క్లిప్ తీయలేదు అని. ఒక్కొక్కసారి ఇలాగే మర్చిపోతూ ఉంటాను వీడియోస్ తీయడం. ఇంక ఇక్కడ ఆనపకాయ ముక్కలను అయితే కుక్కర్ విజిల్ పెట్టేశాను. తర్వాత తాలింపు కూడా వేసాను. అలాగే సేమియా ఉప్మా చేశాను. సేమియా ఉప్మా ముందు రోజు బఠానీ నానబెట్టాను, అవి ఉన్నాయి అందుకని చెప్పి బఠానీ క్యారెట్ వేసి చే సేమియా ఉప్మా చేశాను. ఇంకా బంగాళదుంప కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇంతే ఆనపకాయ ఎగురైతే చాలా ఈజీ కదా. ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసుకుని తాలింపు పెట్టేసాను. ఎల్లుల్లిపాయ వేయలేదు, ఎల్లుల్లిపాయ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఒలిసి గుళ్ళు వేసుకున్నా జస్ట్ దంచి వేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా తాలింపులో ఆనపకాయ ముక్కలు వేసి మగ్గే వరకు ఉంచుకుని కావాలంటే పాలు వేసుకోవచ్చు. నేను ఇంక ఈరోజు పాలు అయితే వేయలేదు, జస్ట్ ఆనపకాయ ఇగురు. ఇంక మా అబ్బాయికి లంచ్ బాక్స్ కూడా కట్టేశాను. ఇంకా మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు పెద్ద పని ఏమీ లేదండి. ఇంకా బట్టలు ఉతికాను. ముందు రోజు ఆదివారం బట్టలు ఉతకలేదు, వర్షం మాకు ఫుల్, అందుకని చెప్పి ఇంకా మండే నేను రెండు రోజుల బట్టలు చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకని ఆరేసాను. ఇంకా ఆ రోజు కొంచెం లైట్గా ఎండ పొడ వచ్చిందిలేండి, అంటే మరీ ఎక్కువ రాలేదు కానీ కొంచెం మబ్బులు అటు ఇటుగా ఉన్నాయి, అందుకే అందరూ ధాన్యం కూడా ఎండబెట్టుకుంటున్నారు. ఇక్కడతో నా మార్నింగ్ పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక మీరు ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.